హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన vlog వచ్చేసి అమ్మ వాళ్ళింట్లో ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామో చూసేయండి. ఈ ఉగాదికి మా డే అయితే ముందుగా తోరణాలతో స్టార్ట్ అయిపోయింది. మా డాడీ అయితే ఎర్లీ మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి ఇలా దేవుడి గదికి అయితే తోరణాలు కట్టేస్తున్నారు. మా డాడీ ఇలా దేవుడి గదికి కట్టాక మెయిన్ డోర్కి కూడా తోరణాలు కట్టేశారు. నెక్స్ట్ ఉగాదికి మనకి ముందుగా గుర్తొచ్చేది ugadhi pachadi. సో ugadhi పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే మామిడికాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే పీలైనా తీసేయొచ్చు. నెక్స్ట్ చింతపండుని ఇలా నానబెట్టుకోవాలి, చింతపండు రసం చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త బెల్లం తీసుకోవాలి. నెక్స్ట్ యాప పువ్వు, ఫైనల్గా కాస్త కారం, కాస్త ఉప్పు తీసేసుకోవాలి. ఇక్కడ మా మమ్మ అయితే హాయ్ చెప్తుంది మన యూట్యూబర్స్ అందరికీ. సో అందరికీ హాయ్. ఇక్కడ మా మమ్మ ugadhi pachadi ఎలా చేయాలో చూపించేస్తుంది. సో చూసేయండి. ముందుగా బౌల్ కానీ లేదా ఇలా తప్పాల కానీ ఏదైనా ఒకటి తీసుకోండి. అండ్ కాస్త కారంని వేసుకోండి. ఈ ugadhi పచ్చడిలో మనకి 6 రకాల రుచులు అయితే ఉంటాయి. కారంకి సింబాలిక్గా కోపాన్ని అయితే మన లైఫ్లో చూస్తూ ఉంటాము. So it outbursts the anger. Next salt, ఇదైతే సింబాలిక్గా ఫియర్ ఆఫ్ లైఫ్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ తీసుకుంది బెల్లం కాబట్టి మనకి బెల్లం అనేది స్వీట్ టేస్ట్ ఉంటుంది. సో ఇది సింబాలిక్గా మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుందని. ugadhi pachadi అంటేనే 6 మిక్స్డ్ ఎమోషన్స్ ఆఫ్ లైఫ్. మనకి ugadhi పచ్చడిలో నాలుగో రుచి వచ్చేసి మ్యాంగో. సో మ్యాంగోలో మనం అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజెస్ అనేవి లైఫ్లో ఫేస్ చేస్తూ ఉంటాము. నెక్స్ట్ వాటర్ని వేసుకుంటున్నాను. మనకి బెల్లం కరగడానికి వాటర్ని యూస్ చేస్తాము. నెక్స్ట్ రుచి వచ్చేసి వేప పువ్వు. సో ఇది సింబాలిక్గా మనం బిటర్నెస్ ఆఫ్ లైఫ్ అని అంటాము. ఫైనల్గా సిక్స్త్ వన్ టామరిన్. ఇది వచ్చేసి సోర్ టేస్ట్. మన లైఫ్లో అన్ప్లెజెంట్ ఫేస్ని అయితే ఫేస్ చేస్తూ ఉంటాము. సో అంతే, ఒకసారి బెల్లం కరిగేలాగా బాగా మిక్స్ చేసి ఇంకాస్త వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్గా ugadhi pachadi అయితే రెడీ అయిపోయింది. మా మమ్మ అయితే ఇక్కడ గ్లాసెస్లో వేసి దేవుడికి నైవేద్యంగా అయితే పెడుతుంది. ఇలాంటి వాటిలో ఫస్ట్ ఉండాలి, తగ్గేదే లేదు. సో ugadhi pachadi కోసం పెద్ద గ్లాసే పట్టుకొని వచ్చేసా. సో ఇక్కడ మేము ugadhi pachadi అయితే టేస్ట్ చేస్తూ ఉన్నాము. నిజంగా సూపర్ టేస్టీగా ఉంది. ఆ 6 టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ అయితే తెలుస్తుంది. ugadhi pachadi తాగాక కాస్త గ్యాప్ ఇచ్చేసి మేము టిఫిన్ చేసాము. నేనైతే దోశ అండ్ మా హస్బెండ్ వచ్చేసి బోండా తింటున్నారు. Bobbatlu ఎలా చేయాలో చూసేయండి. ఇక్కడ మేము ముందుగా పూర్ణంని ప్రిపేర్ చేసుకున్నాము. శనగపప్పును తీసుకొని 2 to 3 whistles వచ్చేంత వరకు బాయిల్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని కాస్త షుగర్ యాడ్ చేసేయాలి. లేదా మీరు మిక్సీ అయినా పట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మైదా కానీ గోధుమ పిండి అయినా చేసుకోండి. ఏ పిండి అయినా మనకి టేస్ట్ సూపర్గా వస్తుంది. నెక్స్ట్ కాస్త పిండి తీసుకొని ఇలా పూర్ణంని పెట్టేసుకొని ఇలా రౌండ్గా ఫామ్ చేసేసుకోవాలి.
ఇక్కడ నేను త్వరగా అవ్వడానికి ఇస్తారాకు తీసుకున్నాను. మీరు కావాలంటే రోటీ మేక్ చేసే దానిపైన అయినా చేసేయచ్చు. ఇలా హ్యాండ్స్తో టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ రౌండ్గా ఫామ్ చేయాలి. చూడండి, ఇలానే మిగతా బొబ్బట్లు అన్నీ చేసేయండి. మా అమ్మ చూపించినట్టుగా స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోండి, సూపర్ టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక కాస్త ఆయిల్ని అప్లై చేసి మనం ముందుగా చేసుకున్న బొబ్బట్లని ప్యాన్ పైన వేసేసి టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేస్తూ కాల్చుకోవాలి. చూడండి, ఇలా two sides light brown colour వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాము. వీటిని మనం burelu అని కూడా అంటాము. ఇంతకీ మీరేమంటారో కమెంట్ చేసేయండి. ముందుగా బూరెల్ని దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇక్కడ మా అమ్మ అయితే దేవుడి కోసం బూరెల్ని నైవేద్యంగా పెడుతుంది. ఫైనల్గా దేవుడికి నైవేద్యంగా పెట్టాక మేమైతే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉండే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉగాదికి బోనాలు అయితే చేసుకుంటాము. సో ఇక్కడైతే నేను తలకాయ కూర చేస్తున్నాను. ఉగాదికి చాలామంది నాన్ వెజ్ తినరు, బట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ మేము నాన్ వెజ్ చేసుకుంటాము. సో ఆఫ్టర్నూన్ లంచ్లోకి తలకాయ కూర అండ్ వేడివేడి అన్నం అయితే తినేసాము. ఆఫ్టర్నూన్ లంచ్ చేశాక జూడియోకి అయితే షాపింగ్కి వెళ్ళాము. సో ఈ ఫుల్ లెంత్ vlog అయితే నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అండ్ నైట్ డిన్నర్లోకి మటన్ కర్రీ, చపాతీ, రైస్ అయితే తిన్నాము. సో ఇలా అయితే మా ఉగాదిని సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేసేయండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.